బయట చూస్తే ఎండలు మండిపోతున్నాయి. ఈ ఎండలకి ఎన్ని నీళ్లు తాగినా సరే దాహం అయితే తీరట్లేదు. ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తే ఒక అరకప్పు పెరుగులో లీటర్ వాటర్ వేసి తాగినంత తాగేసాను. దాహం అయితే తీరిపోయింది. మీరు కూడా అయితే దాహం వేసినప్పుడు కూల్ డ్రింక్స్ లేదా వేరే జ్యూస్లో కన్నా ఇలా చేయడం చాలా బెటర్ అనమాట. మీరు ఒక అరకప్పు పెరుగు తీసుకుని లీటర్ వాటర్ కొంచెం సాల్ట్ వేసుకుని బాగా తురిపేసి మీరు తాగినంత వరకు తాగేయండి. ఇలా తాగడం వల్ల ఎంత ఎండ కాసినా సరే మనం ఆ ఎండ బారిన అయితే పడమన్నమాట. తర్వాత వచ్చి ఎండ నుంచి వచ్చే నీరసం ఏదైతే ఉందో అది కూడా ఉండదు. అంతేకాకుండా మనం ఎప్పుడైతే మజ్జిగ ఇలా తాగుతామో మన స్కిన్ కూడా చాలా అంటే చాలా గ్లోగా ఉంటుంది. మన శరీరానికి తగ్గ వాటర్ క్వాంటిటీ కూడా సరిపోతుందన్నమాట. అంటే మనం రోజు 4 నుంచి 5 లీటర్ల నీళ్ళు అయితే తాగమని డాక్టర్స్ చెప్తారు. కానీ మనం నీళ్ళైతే తాగలేము. ఇలా మజ్జిగ పలచగా చేసుకోగలిగితే మాత్రం మనం ఈజీగా 2 లీటర్స్ అయితే మజ్జిగ తాగేయచ్చు అనమాట. తర్వాత 2 లీటర్స్ అయితే వాటర్ కూడా మనం తాగగలుగుతాము. ఎందుకంటే మనకి మజ్జిగ తెలీదు ఎంత తాగినా కానీ. మనకి ఇంత దాహంతో తాగుతాం కదా, దాహం ఎక్కువ వేసినప్పుడు అప్పుడు మనకు తెలియకుండానే మనం ఎక్కువైతే తాగుతాం అనమాట. ఇలా కూడా మీరు చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది. తర్వాత అధిక కొవ్వు ఎవరికైతే ఉంటుందో, పొట్ట చుట్టూ కొవ్వు ఎవరికైతే ఉంటుందో అది కరగడానికి కూడా మజ్జిగ అయితే మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో మీరు ఇంకేమీ వేయొద్దండి, పచ్చిమిర్చి కానీ కరివేపాకు కానీ ప్రస్తుతానికి ఏమీ వేయొద్దు. ఎండలు బాగా కాసినప్పుడు పల్చని మజ్జిగ, ఓన్లీ వాటరు, కొంచెం సాల్ట్ మరీ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెమే వేసుకోండి. ఇలా తాగితే మాత్రం ఆ ఎండకి వచ్చే నీరసం కానీ ఆ ఎండకు వచ్చే దాహం కానీ మనకి ఏమీ ఉండదు. పైగా మనము ఫ్యాన్ కింద కూర్చోకపోయినా కానీ బాడీ అయితే చల్లగా ఉంటుందన్నమాట. ఎప్పుడైతే మనం వాటర్ పంపామో ఆటోమేటిక్గా మన లోపల నుంచి వచ్చే వేడి కూల్ అయిపోయి మనకి నార్మల్గానే చల్లగా ఉంటుంది. ఇది మాత్రం చాలా అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మన వీడియో అయితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఎండాకాలం కానీ ఏ కాలం కానీ ఎంత ఎండ వచ్చినా మాత్రం అస్సలు మనల్ని ఏమీ చేయలేదన్నమాట.